కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. సముద్రపు దొంగలపై CID ఎంక్వైరీ. సో ఏదైతే నిన్న క్యాబినెట్ సమావేశం నిర్వహించారు, ఈ క్యాబినెట్ సమావేశంలో పలు కీలకమైన అంశాలను చర్చించడం జరిగింది. సరే, దాంట్లో లోతుగా వెళ్ళడం కంటే ప్రధానంగా ఏంటి అంటే కాకినాడ పోర్టులో ఏదైతే అక్రమంగా బియ్యం తరలిస్తున్నారని కానీ, అదేవిధంగా అవినీతి కార్యకలాపాలకు కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ అడ్డాగా ఆ పోర్టును ఉపయోగించుకుంటున్నారు అని చెప్పేసి ఏదైతే ఇటీవల తనిఖీలు చేస్తున్న క్రమంలో దాని తర్వాత పవన్ కళ్యాణ్ గారు కూడా వ్యాఖ్యలు చేశారు. సో దీనిపైన చాలా గట్టిగా ఫోకస్ చేయాలని చెప్పి CID ఎంక్వైరీ చేయబోతుంది. సో సముద్రపు దొంగలు ఎవరు ఏంటి అని కనుక మనం ఒకసారి కొంచెం లోతుగా పరిశీలిస్తే, ఏదైతే నాదెండ్ల మనోహర్ గారు ఆ యొక్క రేషన్ బియ్యం పైన తనిఖీలు చేసినప్పుడు ఒక కామెంట్ చేశారు, మీకు గుర్తున్నట్లయితే. గత మూడేళ్లలో కోటి ముప్పై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని అక్రమ రవాణా చేశారు అని అని చెప్పేసి అన్నారు. అంటే సుమారుగా నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అక్కడ దోచేశారు అని చెప్పేసి చేశారు. సో ఇప్పుడు దానికి కనెక్టింగ్ పాయింట్ ఇంకోటి వచ్చింది. అదేంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో. సరే, రెండు వేల ఇరవై కోవిడ్, రెండు వేల ఇరవై ఒకటి జూన్ నెల వరకు కోవిడ్. అయితే ఈ కోవిడ్ ఎండింగ్ సమయానికి ముందు కొంచెం అటు ఇటుగా రెండు వేల ఇరవై ఒకటిలో ఒక ఆసక్తికరమైన పరిణామం ఈ కాకినాడ పోర్టుకు సంబంధించి చోటు చేసుకుంది. అదేంటి అంటే కాకినాడ పోర్టు అనేది ఈ జిఎంఆర్ సంస్థ వాళ్ళు నిర్వహిస్తూ ఉండేవాళ్ళు అనమాట. సో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు మరి అధికారంలోకి వచ్చారో, సరే రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినా ఇక వాళ్ళు కొంచెం సర్దుకొని ఎక్కడెక్కడ ఏమేంటి ఏం చేయొచ్చు అని చెప్పేసి అనుకుంటే ఇగో ఈ సీపోర్ట్ కూడా కనిపించిందేమో. సో రెండు వేల ఇరవై ఒకటిలో బహుశా సమ్మర్లో ఇంకా వీళ్ళు ఏం చేశారంటే ఆ జిఎంఆర్ వాళ్ళ దగ్గర నుంచి సుమారుగా పదిహేడు వందల కోట్ల రూపాయలు, అక్షరాలు చెప్పాల్సి వస్తే పదహారు వందల తొంభై రెండు కోట్ల రూపాయలని అక్కడ వాళ్ళు వెచ్చించి ఆ పోర్ట్లో కొంత షేర్ని అయితే స్వాధీనం చేసుకున్నారు. ఆ షేర్ ఎంత? సుమారుగా నలభై ఒక్క శాతం. అది కూడా ఎట్లా, పోనీ ఎవరైనా సరే ఆ షేర్లు ఇప్పుడు దాకా ఏ ప్రభుత్వం మారినా ఆ షేర్లు మారంది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోకి వచ్చినప్పుడు ఎందుకు మారుతుంది? పోనీ తీసుకున్న వాళ్ళు ఎవరు ఏంటి అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇక్కడే కొన్ని కీలకమైన ఘటనలు. ఏంటి, నలభై ఒక్క షేరు ఎవరైనా ఇస్తున్నారా? పోనీ ఎదురిల్లు ఇస్తారా? కాదు. అది తీసుకున్నది ఎవరో తెలుసా? అరబిందో సంస్థ వాళ్ళు. అరబిందో సంస్థ అంటే ఎవరండి? శరత్ చంద్రారెడ్డి. ఎవరు ఈ శరత్ చంద్రారెడ్డి? ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించిన దాంట్లో ఉన్నాడు చూసారా. పైగా విజయసాయిరెడ్డి గారి అల్లుడు సోదరుడే ఆయన.
సో ఆ ఈ అరబిందో వాళ్ళకి సంబంధించి అక్కడ పదిహేడు వందల కోట్ల రూపాయలు చెల్లించి నలభై ఒక్క శాతం షేర్ తీసుకుని అది ఇష్టం ఉన్నా లేకపోయినా వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. సో అందుగురించే అంటే వీళ్ళు తీసుకున్న తర్వాత ఈ అక్రమ రవాణా బియ్యం అనేది జరగడం మొదలుపెట్టింది. మనోహర్ గారు మూడు సంవత్సరాలు అని చెప్పేసి ఏదన్నారో ఈ మూడు సంవత్సరాల్లో వాళ్ళు సుమారుగా నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఆ విధంగా బియ్యాన్ని తరలించే స్వాధీనం చేసుకున్నారు అంటే ఇక చూడండి. సో ఇప్పుడు దీనిపైన ఏంటి అంటే ఒక కేసు నమోదైంది. సో కాకినాడ సీపోర్ట్ వాళ్ళు సిఐడికి ఒక ఫిర్యాదు చేశారు, ఇదిగో ఈ విధంగా జరిగింది, ఇట్లా చేశారు ఇట్లా చేశారు అని చెప్పేసి. సో అప్పుడు ఎవరికి మీదకి వస్తుంది ఇది? ఆటోమేటిక్గా అరబిందో వాళ్ళు ఈ విధంగా చేశారు అని చెప్పేసి. సో అరబిందో వాళ్ళు ఎలా చేయగలుగుతారు అని అంటే మీకు తెలియదు ఏముంది, వాళ్ళ సొంత రాష్ట్రం కాని చోటే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఉన్నారు అంటే ఇక జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ మనుషులు ఉన్నప్పుడు ఇంకేం చేయొచ్చు, అది పరిస్థితి. సో ఇట్లా ఎక్కడెక్కడ ఏ అవకాశాలు ఉన్నా సరే ఏ మాత్రం కూడా వదలకుండా ప్రతి దాన్ని క్యాష్ చేసుకుంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. ఆయన అడ్డం పెట్టేసుకుని ఆయనకు తెలిసి చేసిన తెలియక చేసిన, అంటే జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా ఈ విధంగా జరుగుతాయి అంటే అది అమాయకత్వమే నాకు తెలిసి అయితే. సో కాబట్టి ఖచ్చితంగా దీనిపైన ఎంక్వైరీలు జరిగి దాని వెనకాల ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు వాటాలు ఎంతెంత ఉన్నాయి అనేది మాత్రం ఖచ్చితంగా ప్రజల ముందు ఉంచాలి. సో పేదవాళ్ళకి పంచవలసిన బియ్యాన్ని కూడా ఈ విధంగా పందికొక్కుల్లాగా మేసేస్తున్నారంటే ఎవరు మేసినా అది ముమ్మాటికి తప్పే. సో దీనిపైన కఠినంగా వ్యవహరించాలి, ఆ ఎంక్వైరీ జరగాలి, అసలైన నిందితులు ఎవరు అని చెప్పేసి పట్టుకొని ఖచ్చితంగా శిక్షించాలి. అట్లాగే భవిష్యత్తులో ఎవరు కూడా ఇట్లాంటి కార్యకలాపాలకి పాల్పడుకునేలాగా అసలు కనీసం వాళ్ళకి ఆలోచన కూడా రాకూడదు, ఆ విధంగా ఉండాలి శిక్షలు. కానీ మన భారతదేశ చట్ట ప్రకారంగా అటువంటి శిక్షలు ఉంటాయా అంటే ఇక తెలియందేముంది, మనం క్రొత్తగా మాట్లాడుకుని నోరు నొప్పి తప్ప పెద్దగా ఏమీ ఒరిగేది ఉండదు. ఎందుకంటే మనం చూస్తూనే ఉండం. ఏదో ఒక సామాన్యుడి పైన అయితే మాత్రం ఇమ్మీడియట్గా అరెస్టులు, కేసులు, థర్డ్ డిగ్రీలు అన్నీ ఉంటాయి. కానీ ఏదైనా రాజకీయపరమైన అంశాలతో ముడిపడి ఉన్న వ్యక్తులకైతే ఏం ఉండదు. సార్ మీకు ఛాయ్ కావాలా, కాఫీ కావాలా, లేకపోతే బూస్ట్ తాగుతారా, అట్లా ఉంటుంది అనమాట. బెడ్ పడు బెడ్ మీద పడుకుంటారా, ఏసీ కావాలా, ఫ్యాన్ కావాలా, ఆప్షన్స్ అట్లా ఉంటాయి. కానీ అదే సామాన్యుడు అనుకోండి అసలు ఏం ఉండదు. రెస్పెక్ట్ సంగతి పక్కన పెట్టండి, వాయుకుడు కొడతారు లోపల పెట్టి, అట్లా ఉంటుంది. సో ఇక్కడ ఎంత పగడ్బందీగా ఏ ఇల్లు అక్రమంగా తరలించేశారు అన్నదానికి ప్రత్యక్ష తార్కాణం ఇదే. సో ఈ విధంగా రెండు వేల ఇరవై ఒకటిలో ఈ విధంగా పోర్టుని స్వాధీనపరుచుకొని వాటాలు తీసుకొని అక్కడి నుంచి అక్రమంగా తరలించేయటం కావచ్చు. అట్లాగే అసలు రేషన్ బియ్యం అక్రమాలు అని అనుకుంటే చాలా చిన్న పొరపాటు, అది చూపిస్తుంది అదే, కానీ దాని వెనకాల జరుగుతున్నది ఇంకెంతెంత పెద్ద పెద్దయో, ఇంకా డ్రగ్స్కి సంబంధించిన వ్యవహారం కూడా ఉంది. సో అవన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి లేండి ఒకదాని తర్వాత ఒకటి. సో ఆ విధంగా కాకినాడ పోర్టులో ఇక్కడ అడ్డం పెట్టేసుకొని దాన్ని ఈ విధంగా చేశారు అంటే ఇక చూడండి, ఇప్పుడు సిఐడి ఎంక్వైరీలో పారదర్శకంగా రిపోర్ట్ మొత్తం బయట పెట్టాలి. అదే ఇప్పుడు వైసీపీ నేతలు అంటున్నారు చూసారా, పవన్ కళ్యాణ్ గారు సీజ్ the ship అన్నారని చెప్పేసి, అదేంటి స్టెల్లా స్టెల్లా షిప్ ఒకటే కాదు, దాని వెనకాల ఉన్న షిప్ని ఎందుకు పట్టుకోలేదు, అది పయ్యావుల కేశవ్ గారు వియ్యంకూడదా అది ఇది అని చెప్పేసి అంటున్నారు. ఎవరు? అంబటి రాంబాబు అని పేరు నాని. ఎందుకంటే వాళ్ళిద్దరూ అదే సామాజిక వర్గం కదా, పవన్ కళ్యాణ్ గారిని కౌంటర్ చేయడానికి రెడీగా ఉంటారు. ఇంకా ఆ ఫార్ములాలు వదలరీళ్ళు. ఆ ఫార్ములా అటర్ ఫ్లాప్ అయింది అని అన్నా సరే అసలు ఎట్టి పరిస్థితులు వదిలేది లేదు. సో మరలా వీళ్ళే మాట్లాడారు. మాట్లాడితే దానికి పయ్యావుల కేశవ్ గారు చాలా గట్టిగా కౌంటర్ ఇచ్చారు. మీరు చెక్ చేసుకుని ప్రతి బస్తా చెక్ చేసుకోండి అదే ఇది అని చెప్పేసి ఆయన, ఎందుకంటే ఎప్పటి నుంచో వ్యాపారం చేస్తున్నారని చెప్పేసి. ఎప్పటి నుంచో వ్యాపారం చేయటం వేరు, ఆ వ్యాపారాన్ని అడ్డం పెట్టుకుని అక్రమాలు చేయటం వేరు. అది ఎవరు చేశారు ఏంటి అనేది ఇక తెలియనిది ఏముంది. మరి ఇప్పుడు ఎవరు ఎక్కడికక్కడ స్తబ్దుగా ఎందుకున్నారు? ఛాలెంజ్ విసిరి బయటకు రావచ్చు కదా. ఇప్పుడు ఎవరెవరిపైన ఆరోపణలు వస్తున్నాయో మేము ఎందుకు చేస్తాం, పరువు నష్టం దావా వేస్తాం, మా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయని చెప్పేసి అనొచ్చు కదా. ఇదే ద్వారంపూడి గారు మాట్లాడొచ్చు కదా. మరి పేరు నాని అంబటి రాంబాబు ఎందుకు మాట్లాడతాం? ద్వారంపూడి కాకినాడ కింగ్ కదా పోర్టుకు సంబంధించి, మరి ఆయన బయటకు వచ్చి అడగొచ్చుగా, నేను ఎక్కడ ఏం చేయలేదు కానీ నా మీద ఏ విధంగా ఆరోపణలు చేస్తున్నారు, పరువు నష్టం దావా వేస్తాను, అసలు ఆ షిప్లో ఏముంది ఈ షిప్లో ఏముంది తీయండి అని చెప్పేసి అడగొచ్చు కదా. ఎక్కడ ఉన్న పేరు నాని మాట్లాడేదానికంటే, ఎందుకంటే బందర్ నుంచి కాకినాడకి చాలా దూరం ఉంది, రెండు పక్కల సముద్రం ఉన్నా కానీ. సో మాట్లాడాల్సిన ద్వారంపూడి మాట్లాడతలేదు, పేరు నాని గారు మాట్లాడుతున్నారు, అలాగే అంబటి రాంబాబు మాట్లాడుతున్నారు. అంబటి రాంబాబు గారే మాట్లాడేసిన దాని మీద మాట్లాడు ఆయన. అదేంటి ఆయన మంత్రిగా చేస్తున్నప్పుడు పోలవరం గురించి మాట్లాడు బాబు అంటే సో మాకు అర్థం కావట్లేదు అంటాడు. మరి ఇవన్నీ బాగా అర్థమవుతున్నాయేమో. సరే మాట్లాడడం తప్పేం కాదు, మాట్లాడవలసిన సమయంలో కూడా మాట్లాడకుండా ఉంటున్నారు చూసారా, అది తప్పు అంటే. సో ఆ సమయంలోనేమో శాఖలకు సంబంధించి కానీ దేని గురించి మాట్లాడకుండా వేరు వేరు వాటి గురించి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతాం. ఓడిపోయినా పవన్ కళ్యాణ్ గారి గురించే, గెలిచినా పవన్ కళ్యాణ్ గారి గురించే, ఇక వీళ్ళు మారరు అన్నట్లుగా ప్రజలు అభిప్రాయపడుతూ ఉన్నారు. ఇక్కడ దానివల్ల దేనివల్ల ఉపయోగం ఉంటుంది? ప్రజలకు సంబంధించిన సమస్యల పట్ల స్పందిస్తే ఉపయోగం ఉంటుంది. ఏ కాడికి పవన్ కళ్యాణ్ గారు ఆయన పెళ్ళిళ్ళు, ఆయన భార్యలు వీటిపైన మాట్లాడేంత శ్రద్ధ ప్రజలపైన ఉంటే ఆ పార్టీకి చాలా మంచి జరిగి ఉండేదేమో అని అని చెప్పేసి అని కూడా అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఏ రోజు వీళ్ళు మాట్లాడినా ఒక అక్కసు పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారి గురించి ప్రెస్ మీట్ పెడతాం తప్ప ప్రజల మీద ఉన్న ప్రేమతోనూ వాళ్ళకున్న సమస్యల గురించి మాట్లాడే పరిస్థితి అయితే మాత్రం ఎక్కడ కనిపించట్లా. మరి ఇప్పటికైనా తెలుసుకొని మాట్లాడితే బాగానే ఉంటుంది. అట్లా కాకుండా అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఆ షిప్ దగ్గరికి వెళ్ళినప్పుడు దాని గురించి మాట్లాడతాం, లేకపోతే ఇంకోటి మాట్లాడినప్పుడు దాన్ని కౌంటర్ వేద్దామని చెప్పేసి ప్రయత్నాలు చేయటం, ఇవన్నీ కాదు. సో ఇప్పుడు సిఐడి ఎంక్వైరీ జరుగుతుంది కదా, ఆ ఎంక్వైరీలో బయటకు వస్తాయి కదా రిపోర్ట్లు, మరలా దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేశారు అది అని చెప్పేసి అంటారు. ఇట్లా ఉంటుంది అనమాట. ఏదైనా సరే అట్లా చెప్పి తప్పించుకోవడం తప్ప పారదర్శకంగా ఇదిగో ఇది పరిస్థితి, మేము మా వ్యాపారాలు ఇవి అని చెప్పేసి అసలు చేస్తున్న ద్వారంపూడే మాట్లాడుతున్నా. మరి వైసీపీ నైజం ఎందుకు అలా తయారైంది అర్థం కావట్లే. ఎందుకంటే వర్రా రవీందర్ రెడ్డి విషయంలో కూడా ఆయన తప్పు చేశానని ఆయనే ఒప్పుకుంటున్నాడు స్టేషన్ సమక్షంలో. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి అన్యాయంగా వర్రా రవీందర్ రెడ్డి పైన కేసు పెట్టారంటారు.
ఇట్లా ఉంటుంది. ఇప్పుడు ఆ ద్వారంపూడి కూడా అంతే, ఆయనేం ఎక్కడా మాట్లాడట్లా, ఖండించట్లా. పేరు నాని అని అంబటి రాంబాబు వచ్చేసి ఖండించేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇది మొత్తానికి పరిస్థితి. చూద్దాం మరి ఇక ఇది ఎంత దూరం వెళ్తుందో, రేపు ఆ ఎంక్వైరీలో ఎటువంటి రిపోర్ట్ బయటపడుతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సముద్రపు దొంగలపై CID ఎంక్వైరీ, మరి ఆ సముద్రపు దొంగలు ఎవరు అనేది త్వరలో తేలబోతున్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.